శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా మాస్టరు గారి మహిమ అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఈ అధ్యాయము మాస్టర్ గారు శిష్యుల పట్ల చూపేటువంటి ప్రేమ, ఆయన మహిమను తెలియచేస్తూ చక్కటి కథ రూపంలో సాగుతుందండి. ఆశాంతము చక్కగా అందరూ వినవలసినదిగా ప్రార్థన. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి నవంబరులో నాకు సమీపవర్తుల కుటుంబములో ఒక దారుణమైన దుర్ఘటన సంభవించినది. నాకు తెలిసిన ఒక ఆమెపై ఒక నకిలీ స్వామీజీ Vamachara Tantramu ఏదియో పన్ని ఆమె మనస్సును వశపరుచుకొనెను. ఆమె దృష్టికి అతడు శ్రీరాముడు అనిపించెను. భర్త సంతానము మోక్షమునకు విధ్వంసములనియు, నీకు ఫలానా ఏకాదశి నాడు చంద్రలోక ప్రాప్తిని కలిగించెదననియు అతడు మభ్యపెట్టెను. ఆమెయు ఆమె భర్తయు తమ ప్రజ్ఞ పనిచేయకుండగానే ఆ నకిలీ స్వామికి చాలా నగదు సమర్పించిరి. చివరికి ఆమె ఆ స్వామీజీ పలుకులు విశ్వసించి కుటుంబమును విడిచి అతని ఆశ్రమముననే నివసింపసాగెను. ఆమెకు బాధ్యతలు గుర్తు చేసి నిజమైన వైరాగ్యమనగా ఏమియో తెలిపి ఇంటికి రప్పించుట ఎవ్వరికిని సాధ్యపడలేదు. ఏకాదశి నాడు ఆ నకిలీ స్వామీజీ వసంగెదనని వాగ్దానము చేసిన చంద్రలోక ప్రయాణమునకు ఆమె సన్నద్ధురాలయ్యను. ఏమిటండి చంద్రలోక ప్రయాణం అంటే? సింపుల్గా చెప్పాలంటే బలికి అంటున్నారు. అప్పటికే ఎందరినో ఇట్టి వారిని అతడు బలిగావించెను. అతనికి రౌడీలతో హంతకులతో సంబంధము కలదు. ఆమె భుజించుట మానెను, కృశించినది. ఆమెను దారిన పడవేయజేసిన ప్రయత్నములన్నీ విఫలమయ్యను.
ఒక స్నేహితుని సలహ సలహాపై తల్లికి జబ్బుగా ఉండి శయ్యాగతురాలైనదని తంతి ఆమెకు చేర్చబడినది. తల్లిని కడసారి చూచుటకై ఆమె వచ్చినది. అయినను ఏకాదశి నాటికి ఆ ఆశ్రమమును చేరవలయుననియు యుంకించుచున్నది. ఆమె ఇచ్చటనే నిలువజేయు ప్రయత్నములన్నింటినీ ప్రతిఘటించినది. ఆమెకు మాస్టర్ గారిపై అమిత గౌరవము కలదని నాకు తెలియను. నేను ఆమెకు మాస్టర్ గారిని విశాఖలో దర్శించి ఆపై తన గురువు యొక్క ఆశ్రమమునకు వెళ్ళనగునని సూచింపగా ఆమె అంగీకరించినది. కారణము మాస్టర్ గారి దయయే. ఆమెను కరుణింప శ్రీవారిని మనసారా ప్రార్థించి ఆపై ఆమెకు సూచించితిని. నేను ఆమెను శ్రీవారి వద్దకు కొనిపోయితిని. అది డిసెంబరు మాసము. నాకు సెలవులిక లేవు. మాస్టర్ గారు పూజలో కనులు మూసుకొని ఉండిరి. అయినను మారాక వారికి తెలియను. అప్పటికి మధ్యాహ్నము ఒంటి గంట దాటినది. నేను వెంటనే గుంటూరు తిరిగి రావలసి ఉన్నదని శ్రీవారికి సైగ చేసి తిని. వారు తమ కంటి చూపు యొక్క విచిత్ర వైఖరితో నాకు వెడల అనుమతి ప్రసాదించిరి. నేను అమ్మగారి చేతి భోజనము చేసి వెనుదిరిగి తిని. నాకు తెలిసిన ఆ దీనురాలిని శ్రీవారు రక్షించి తీరెదరని నా విశ్వాసము. సాయంకాలము ఆమె యొక్క వలసిన రైలు బండి సమయము దాటుదాకా గురుదేవులు తమ కన్నులు తెరవలేదు. వారికి ఆనాడు భోజన ప్రాప్తి లేదు. మాస్టర్ గారి అనుమతి పొందకుండగానే వారి ఇల్లు వీడుటకు ఆమె మనస్కరించలేదు. రైలు బండి వేళ దాటిన తదుపరి శ్రీవారు కన్నులు తెరచి చిరునవ్వులొలుకుచుండగా ఆమెతో ఇట్లనిరి: ఎట్లునో నీవు ఏకాదశి నాటికి నీ గురువు వద్దకు చేరలేవు. వచ్చే ఏడు అచటనే ఉండి చంద్రలోక ప్రాప్తి నొందవచ్చును. ఈలోపు పున్నయ్య నివాసమున ఒక నెల రోజులు ఉండుము. ఆ మర్నాడు ఉదయమునకు నా నివాసమునకు ఆమె మరలి వచ్చినది. నేను గురుదేవుల కరుణకు మహత్వమునకు ఆశ్చర్యపడితిని. ఆమె నాతో ప్రతిదినము ప్రేయర్లో పాల్గొనినది. ఒకరోజు సాయంకాలము నేను నా శ్రీమతి మాస్టర్ E.K సివివిల చిత్రపటములకు ఎదురుగా కూర్చుంటిమి. ఆమె ఎంత చెప్పినను వలదని పార్శ్వమున కూర్చుండెను. నేను ప్రేరు పలికి కనులు మూసుకొనిన కొలది క్షణములలో నాకు భయంకరమగు కేక వినిపించెను.
ఆ కేక వచ్చుచున్నది నాకు ఆ దీనురాలి నుండియే కాని ఆ కేక వేసినది ఆమె కాదనియు, అది దారుణమగు ఒక రాక్షస కంఠమనియు నేను గుర్తించి తిని. మాస్టర్ గారి పటమునకు ఎదురుగా కాక తనకెదురుగా నన్ను కూర్చుండమని ఆ కేక భావము. నాకు చిన్నప్పుడు మాస్టర్ గారు తెలిపిన మాట ఒకటి గుర్తుకు వచ్చినది. మహాపురుషుల దివ్యానుగ్రహ వీక్షణలు కానీ, రాక్షస పిశాచాదుల దుష్టశక్తుల ఆవేశము కానీ మన భ్రూమధ్యము కుండానే ప్రవేశించునని. నేను ప్రాణభయార్తుడనైతిని. ఆ కేక వచ్చిన స్థానమునకు అభిముఖుడుగా కాక మాస్టర్ గారి చిత్రపటమునకు ఎదురుగుండానే స్థిరముగా కూర్చుంటిని. మాటిమాటికి వినిపించిన ఆ కేకకు నా శ్రీమతి గుండె ఘూర్నిల్లినది. తన భర్తకు ప్రాణాపాయము కలుగునేమో అని నేను భీతి చెందినను శ్రీవారి చరణములను మనస్సులో దృఢముగా పట్టుకుంటిని. ఇంతలో నా ప్రాణము దేహము నుండి ఉత్క్రమించినట్లు ఎరుకకు వచ్చినది. దేహము నిశ్చేష్టమాయను. నా సూక్ష్మదేహము భౌతిక దేహము నుండి వెలువడి తేలిక అనిపించినది. ప్రాణోత్క్రమణ సన్నివేశమును గూర్చియు గురుదేవులు పూర్వము వివరించియుండుట వలన అది గుర్తుకు వచ్చి ఇప్పుడు గ్రహించి తిని. ఆ స్త్రీని ఆవేశించిన రాక్షసుడో పిశాచమో నా ప్రాణమును గొనెనని భావించి తిని. ఆ స్థితిలో కూడా ఎట్లునూ ప్రాణము పోయినది కావున నా మనస్సును శ్రీవారి దివ్య చరణ స్మరణలో గడుపవలెనని ఎంచి వారినే స్మరించుచుంటిని. కొలది క్షణములలో ఆమె దేహము నుండి నల్లని దృఢకాయము కలవాడు, ఎత్తు లావైన భయంకర పురుషుడొకడు వెలువడినట్లుగా లీలగా గోచరించినది. ఇక ఆమెను ఆవేశించిన పిశాచ పురుషుడు మాస్టర్ గారి కరుణ వలన వెడలిపోయెనని గ్రహించి తిని. ఇది జరిగిన కొలది క్షణములకే నా దేహము తిరిగి చేష్టితమై ఇంద్రియములు చైతన్యవంతములైనవి. అనగా మరలా నా ప్రాణము సూక్ష్మదేహము నా భౌతిక దేహమునందు మాస్టర్ గారిచే చొప్పింపబడినవని గ్రహించి తిని. నాకు ప్రాణభిక్షనుసగిన వారి ఆ అపార కరుణామృత వృష్టిధార నా కనులలో ఆనంద బాష్పధారగా మలుపు తిరిగినది. మరునాటి నుండి ఆమెలో వివేకము పనిచేయసాగెను. తాను నమ్మిన స్వామీజీ రౌడీ అనియు వంచకుడనియు నాకు తెలిసినది.
ఆమె నాకు తెలిపినది. అతడు గావించిన దుర్నయములు, ధనార్జనా కుయుక్తులు ఒక్కొక్కటిగా క్రమక్రమముగా ఆమె మనోనేత్రమునకు దృశ్యమానములు కాగా నాకు వెలిబుచ్చినది. ఇక ఆహారము భుజింపసాగినది. భర్త ఎడల, సంతతి ఎడల కర్తవ్యపాలనమే అసలు సిసలైన భగవత్ సేవయని గ్రహించినది. మానసికముగను శారీరకముగను ఆమె ఆరోగ్యము కుదుటపడసాగినది. తనను ఘోర విపత్తు నుండి మాస్టరుగారే రక్షించిరని ఆమె ఎరిగినది. వారి అపార కరుణా విశేష సంపత్తి ఎడల కృతజ్ఞత తన ఎదలో నిండగా ఆమె గాత్రము పులకితమై ఆనంద బాష్పములు నయనాంచలముల నుండి అప్పుడప్పుడు వెలువడసాగెను. ఆ కరుణా సింధువును, అమేయ దివ్య మహిమోపేతుని అతి త్వరలో మరలా దర్శింపవలెనని ఆమె వేగిరపడసాగినది అని అంటూ ఉన్నారండి పుణ్యశాస్త్రి గారు. ఎట్లును జనవరి గురు పూజలు సమీపించుచున్నవి. అంటే ఆవిడ ఆవిడకి అర్థమైంది, ఇతను నకిలీ స్వామీజీ, మాస్టర్ దయ వల్ల నేను రక్షింపబడ్డాను అని అర్థమైంది. ఆవిడ మాస్టర్ని ఆవిడ రక్షింపబడి తర్వాత మాస్టర్ని కలవాలి అని కుతూహలపడుతూ తొందరపడసాగింది. ఎట్లును జనవరి గురు పూజలు సమీపించుచున్నవి. పంతొమ్మిది వందల డెబ్భై రెండు గురుపూజోత్సవముల ప్రారంభమునకు మూడు నాలుగు దినముల ముందుగా నేను ఆమెను తోడ్కొని విశాఖ చేరితిని. ఆమె భర్తకు శ్రీవారు అతఃపూర్వమే ఇట్లు అభయమొసంగిరి: మీరు మీ ఉద్యోగ ధర్మ నిర్వహణకు ఇక వెళ్ళవచ్చును. మీ భార్య విషయమై దిగులు పడ పనిలేదు, నాకు విడిచిపెట్టండి. ఆయన అట్లే తన స్థానమునకు వెళ్ళెను. మేము విశాఖలో మాస్టర్ గారి నివాసమును కొన్ని గజముల దూరములో సమీపించుచుంటిమి. అప్పట్లో వారు పెదవాల్తేరులో నివసించుచుండిరి. ఆ ఇంటికి బయట వరండాలో ఒక చిన్న పాక ఉన్నది. శ్రీవారు ఆ పాకలో కుర్చీపై కూర్చుండి నలుగురు ఐదుగురు అనుచరులచే పరివేష్టింపబడి ఉండిరి. ఆ రోజుల్లో వారు గోదావైభవమను భక్తిరస మధుర కావ్యమును రచించుచుండిరి. రచన పూర్తి అయినది. ముద్రణ సమకాలికముగా సాగినది. నేను కొన్ని గజముల దూరములలో ఉండగా పాకలో కూర్చుండిన శ్రీవారికిని వారి అనుచరులకును నేను కానవచ్చుటలేదు. కానీ నాకు వారి మాటలు వినపడుట తటస్థించినది. అప్పటి శ్రోతృ బృందము రైల్వే శాఖోద్యోగులకు భక్తులు.
వారిలో శ్రీ కెఎస్ శాస్త్రి గారున్నట్లు బాగుగా గుర్తు. తన రచనలోని కొన్ని ఘట్టములను లిఖిత పత్రముల నుండి వినిపించుచున్న గురుదేవులకు అకస్మాత్తుగా ఆ సంభాషణ మాపి శ్రోతలతో ఇట్లనిరి. మాస్టర్ చూడండి, అంటే మాస్టారు ఆ చుట్టూ ఉన్నటువంటి ఆ సాధకులు వాళ్ళు పున్నయ్య శాస్త్రి గారిని వాళ్ళని చూడలేదు, కానీ పున్నయ్య శాస్త్రి గారు సమీపించబోతున్నారు కదా, ఆయనకు మటుకు వాళ్ళ మాటలు వినిపిస్తూ ఉన్నాయట. మాస్టర్ చెప్పారట, చూడండి, ఇప్పుడే మా పున్నయ్య ఇచ్చటికి వచ్చుచున్నాడు. అతడు సామాన్యుడు కాదు, పిశాచములను ఉచ్చాటనము గావింపగల సమర్థుడు. ఈ పలుకులు విని నేను పొంగిపోలేదు. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, ఈ మాటలు విని నేను పొంగిపోలేదు, వింతకు లోనైతిని. నేను ఆ స్త్రీ శ్రీవారి చరణారవిందములపైకెరగి నమస్కరించితిమి. నేను ఆ స్త్రీ ఇద్దరం నమస్కరించాం. మాస్టర్ గారు తెలిపినట్లు నేను రెండు మూడు క్షణములలో ఏతెంచుట శ్రోతలకు ఆశ్చర్యము కలిగించినది. అంతటా మాస్టర్ గారు వారితో మరలా ఇట్లనిరి, చూశారా, నేను ముందే చెప్పినట్లుగా మా పున్నయ్య వచ్చాడు. నేను వెంటనే ఆ శ్రోతృబృందం వైపు తిరిగి ఇట్లంటిని, నాదేమీయూ లేదు, ఇదంతయు మాస్టర్ గారి దయే. నేనంతటా వారితో ఇట్లంటిని, ప్రేయరు చేయు వేళ తమరే ఉండి ఘోర పిశాచమును వెడలగొట్టి దానికి నన్ను బాధ్యుని చేయుట ఎంత వింత. పైగా నా ప్రాణమును ఆ పిశాచము నా దేహము నుండి తొలగింపగా తిరిగి ఈ దేహమున నన్ను చొప్పించి ప్రాణప్రతిష్ఠ గావించి పునర్జీవితమును కరుణించినది మీరు. మీ దయను మహిమను నేనేమని కొనియాడగలను? గురుదేవులు తీయగా నవ్వుచు నాకు ప్రత్యుత్తరము ఇట్లు వసగిరి. పున్నయ్య, నీవు పొరపాటు పడ్డావు. మొదట నీ భౌతిక దేహము నుండి నిన్ను నీ ప్రాణమును వెలికితీసినది నేనే కాని ఆ రాక్షసుడు కాదు. భౌతిక దేహములో ఉండగా నిన్నతడు వధింప సమకట్టుట నేనెరిగి నిన్ను నీ ప్రాణమును వెలికి తెచ్చి నా స్పర్శలో ఉంచుకొని రక్షించి తిని. నా స్పర్శలో ఉన్న నిన్ను అతడేమీ చేయజాలకుండి బయటకు వెడలిపోయెను. అతడు వెడలిన పిమ్మట మరలా భౌతిక దేహమున నిన్ను నేనే ప్రవేశపెట్టుట జరిగినది. ఇదంతయు మాస్టర్ సివివి గారు మీపై దయతో నిర్వర్తించిన ప్రక్రియ.
అని అన్నారండి మాస్టర్. అపార కృప, అద్భుతమగు లోకోత్తర మహిమ, అత్యంత వినయము ముద్ద కట్టిన మూర్తిగా నాకు వారు సాక్షాత్కరించిరి. ఆపై ఆ స్త్రీని ఇట్లు ఆశీర్వదించిరి. మాస్టర్ సివివి గారి దయవలన నీకు నీ కుటుంబమునకు ఏమీయూ భీతి పడ పనిలేదు. ఆపద తొలగినది. ఆమె కృతజ్ఞతతోనూ వినయముతోనూ శిరస్సు వంచి ఆనంద భాష్పాలతో వారి దివ్య పాదములను అభిషేకించి తన్మయురాలైనది. నేను మాస్టర్ గారితో ఒక సందేహమును వెలిబుచ్చితిని. ఈమె భర్త ఇంజనీరుగా పనిచేయు తెలివిగలవాడైనను ఆ నకిలీ స్వామీజీ వలలో పడుట చిత్రముగా ఉన్నది. శ్రీవారి ప్రత్యుత్తరమిది: దానికేమీ, ఎంతవాడైనను వంచితుడగు అవకాశము కలదు. నీవా పరిస్థితులలో ఉన్నచో నీవును వంచనకు గురి అయ్యడివాడవేమో. వంచనా శిల్పమునకు తట్టుకొని నిలబడుటకు కావలసినది తెలివి కాదు, మనోబలము, ధర్మమునందు దేవునియందు పరమ విశ్వాసము, ప్రసన్నతయు. అదండి, మోసగాడు ఎవరైనా వస్తే ఆ మోసానికి నిలబడి తట్టుకోవటానికి వంచన అంటున్నారు ఇక్కడ. వంచనా శిల్పమునకు తట్టుకొని నిలబడటానికి కావాల్సింది తెలివి కాదు, మనోబలం కావాలి. ధర్మమునందు దేవుని యందు పరమ విశ్వాసము, ప్రసన్నత అవి కావాలి అంటున్నారు మాస్టారు. ఆమె కుమార్తె ఇంకనూ నకిలీ గురుని ఆశ్రమముననే చిక్కి ఉన్నది. తనను వలెనే తన కుమార్తెను కూడా కాపాడుడని ఆమె శ్రీవారిని వేడినది. మాస్టర్ గారు విశాఖలోని జిల్లా పోలీసు శాఖ పర్యవేక్షకులను కలిసి విషయము వివరించిరి. నకిలీ స్వామీజీ ఆశ్రమము వేరు రాష్ట్రమున ఉన్నది. మండల పోలీసు పర్యవేక్షణాధికారి గారికి విశాఖ అధికారి ద్వారమున శ్రీవారు ఫోను చేయించిరి. ఆ ఆశ్రమ ప్రాంతాధికారి ఆశ్రమముపై అసటి పోలీసులతో దాడి చేసి ఆ అమ్మాయిని వెడలకు నడిపి కాపాడి తల్లిదండ్రులకు అప్పచెప్పుట జరిగినది. ఇంతటి శ్రమను గురుదేవులు తనను ఆశ్రయించిన వారి కొరకై స్వీకరించిరి. వారి దయవలననే ఆ కుటుంబము ఇప్పటికీ క్షేమముగా మనుగడ సాగించుచున్నది. ఆమె భర్తకు శ్రీవారు ఆ నకిలీ స్వామిపై స్థానిక న్యాయస్థానమున కేసు పెట్టుడని సూచించిరి. ఇతరులకు కూడా బాధించి బలి చేయకుండా అతనిని నిరోధింప ఈ సూచన గావించిరి. కానీ ఆ వామాచార్యగు నకిలీ గురుని వలన భీతి ఇంకను విడువకుండుటచే ఈయన కేసు పెట్టలేదు.
తన ఆశ్రితులకే గాక సర్వజనులు రక్షణము పొందవలెనను శ్రీవారి లోకహిత కాంక్ష ఇట్టిది. వారి దివ్య సంకల్పము ఊరకపోవున బాధితులు కేసు పెట్టకున్నను కొన్నాళ్లకు ఆ ఆశ్రమంపై ప్రభుత్వము వారి దాడి జరిగి అతటి వంచకులకు శిక్ష విధింపబడెను. ఈ స్వామీజీకి అప్పటి ఆ రాష్ట్రమును పాలించుచున్న కొందరు మంత్రులతో కూడా సంబంధము, వారి అండా ఉన్నవట. అయితేనేమి గురుదేవుల లోకహిత వాంఛ బలీయమై వంచకులు పట్టుబడుట జరిగినది అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము పంతొమ్మిది వందల డెబ్భై రెండు గురు పూజలు అనేటువంటి అంశంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.